అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, ఎంత తిన్నా తరగని ఆస్తి వస్తుంది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం మొత్తం పోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, మీలో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చాలామంది కుక్కలు పెంచుకుంటూ ఉంటారు, కొంతమంది కుక్కలు పెంచరు. వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధి కుక్కల్లో కొన్ని కుక్కలు మంచిగా ఉంటాయి, ఇంకొన్ని కుక్కలు మంచిగా ఉండవు, దారుణంగా ఉంటాయి. అందరినీ చూసి అరవటము, కరవటము వంటి పనులు చేస్తాయి. నిజానికి కుక్కలు ఎవరిని ఏమీ అనవు. మనం వాటిని కదపకుండా ఉంటే అవి మనల్ని కదపవు. కొన్ని కుక్కలు మాత్రం మనం ఏమీ అనకపోయినా సరే మన మీదకు ఎగబడతాయి. అలాంటి కుక్కలకి దూరంగా ఉంటేనే మంచిది. ఇవి కాకుండా కొన్ని వీధి కుక్కలు చాలా మంచిగా ఉంటాయి. అంటే ఆ వీధిలో ఉన్న మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటాయి. అంటే వీధిలో నివసించే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటుంది. కొత్త వారు ఎవరైనా సరే వస్తే వారిని చూసి అరుస్తూ ఉంటుంది, కానీ ఎవరిని కరవవు. ఇలాంటి మంచి కుక్కలకు రోజు ఒక ముద్ద అన్నం వేస్తే చాలు, చాలా పుణ్యం వస్తుంది. ప్రత్యేకించి శనివారం రోజు ఇలాంటి వీధి కుక్కలు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, నిన్నటికి తరగని ఆస్తి వస్తుంది, కష్టాలు పోతాయి, శని అను దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే శనిదేవుడి కుక్కలంటే చాలా ఇష్టం. కుక్కలను లేదా ఇతర మూగ జీవాలను అనవసరంగా హింసిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. అంతేకాదు, కుక్క కాలభైరవుడి వాహనం కాబట్టి శని కుక్క కనిపిస్తే శనివారం రోజు ఈ మాట అనండి చాలు. ఇంతకీ శనివారం రోజు ఏ కుక్క కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అస్సలు కుక్క తోక వంకరగా ఎలా మారిందో, ఎందుకు మారిందో తెలిపే కథలు విందాం. పూర్వం కుక్కలకి తోక ఒక్కట వంకర ఉండేది, సాఫీగా కర్రలా ఉండేది. దాని తోక వంకర పడడానికి ఒక కథ ఉంది. పూర్వం అడవిలో జంతువులన్నీ కలిసి మెలిసి ఉండేటివి. వాటితో కుక్క కూడా ఒకటి. దానికి ప్రత్యేకంగా కొన్ని గొప్ప గుణాలు ఉండేటివి. దూరం నుండి చప్పుడు వినగలదు, వాసన పసిగట్టగలదు. అందుకే కుక్క అడవికి కూడా కాపలిదారుడిగా ఉండేది. అడవికి రాజైన సింహం కుక్కలోని ప్రతిభను గుర్తించింది. అందుకే అడవికి కుక్కను సైనాధిపతిని చేసింది. కానీ గొప్ప పదవి దక్కిందన్న గర్వంతో కుక్క తలబిరుసుతనంగా ప్రవర్తించటం మొదలుపెట్టింది. కుక్క అడవిలోని ఇతర జంతువులను లెక్క చేసేది కాదు. సమస్యలను సింహం రాజుకు విన్నవించుకుందామని వచ్చి చిన్న చిన్న జంతువులను తన కర్రలాంటి తోకతో తరిమి కొట్టేది. కుక్కకు పెరిగిన అహంకారాన్ని చూసి మిగిలిన జంతువులు కూడా ఎంతో విసిగిపోయాయి. నాడు జంతువులన్నీ కలిసి కుక్క యొక్క పొగరుబోతుతనం గురించి సింహానికి ఫిర్యాదు చేశాయి. విచారణ కొరకు సింహం కుక్కను రమ్మని కబురు చేసింది. కుక్క సింహం రాజు దగ్గరికి వచ్చింది. అప్పుడు సింహం కుక్కతో, అడవితో జంతువులన్నింటినీ కూడా నువ్వు బాధ పెడుతున్నావని విన్నాను.
సేనాధిపతివై ఉండి వారి కష్టాలను తీర్చవలసింది పోయి నువ్వే ఇలా ప్రవర్తిస్తే ఎలా? నీకిదే చివరి హెచ్చరిక. ఇంకోసారి నీ మీద ఫిర్యాదు రాకుండా ఎక్కడి నుండైనా బుద్ధిగా ఉండు పో అని మందలించింది. అయ్యో ఒట్టి అబద్ధం సింహరాజా, నా తోకను చూడండి. ఆ భగవంతుడు నాకు కర్రలాంటి బలమైన తోకనిచ్చాడు. అది చూసి మిగిలిన జంతువులు అసూయ పడుతున్నాయి. నాపై నిందారోపణలు చేస్తున్నాయి. కావాలని నా మీద లేనిపోని చాడీలు చెప్తూ ఉన్నాయి అంతే అంది కుక్క అమాయకత్వాన్ని నటిస్తూ. అయితే మిగిలిన జంతువులు అసూయ చెందకుండా నేను ఉపాయం చెప్తాను. ఈ కుక్క తోకను మలిచి తాడుతో కట్టు అని భటుడు తోడేలుకు చెప్పింది సింహం. సింహం చెప్పినట్టే చేసింది తోడేలు. అలా నాలుగైదు నెలలు గడిచిపోయాయి. కుక్క ఒడిచి రాయి కట్టడం వల్ల కుక్కకు బాగా నొప్పి కలిగింది. పైగా మిగిలిన జంతువులు ముందు అవమానంగా భావించి ఆ అడవి నుంచి పారిపోయి వేరే ఊరికి వచ్చేసింది. ఆ ఊరిలో ఒక రైతు పొలం పని చేసుకొని ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా తోకను కట్టే సమయంలో కుక్కను చూసి జాలిపడి కుక్కను విడదీశాడు. మునుపటి మాదిరిగా కర్రలాగా లేదు. వంపు తిరిగి పైకి లేచి ఉంది. తల తిప్పి పైకి తిరిగి ఉన్న తోకను చూసింది కుక్క. నా తోకతో ఇప్పుడు ఎవరిని బెదిరించలేదు, కర్రలా ఉపయోగించే ఎవరిని కొట్టలేదు. ఇక అహంకారంతో ఉండకూడదు అని మనసులో అనుకుంది. రైతు వెంటే ఇంటికి వచ్చింది. వెంటపడి వచ్చిన కుక్కకు కొంత అన్నం పెట్టింది, నీళ్లు తాగించాడు రైతు. పెట్టిన తిండికి విశ్వాసంగా తోక ఊపింది కుక్క. అప్పటి నుంచి రోజు రైతులోనే రైతు పెట్టింది తింటూ రైతుతో పాటు పొలానికి వెళ్తూ ఇంటికి కాపలాగా ఉండిపోయింది కుక్క. కుక్కకు రైతు చూపించే ప్రేమ ఆప్యాయత బాగా నచ్చేసింది. ఎందుకంటే అడవి జంతువుల కన్నా మనుషులే మంచివారు, యథార్థ హృదయులు అని తెలిసి విశ్వాసంగా పెంపుడు జంతువుగా నాటి నుండి మనుషుల మధ్యలో నిలిచిపోయింది. ఇక వీడియోలోకి వస్తే కుక్కలు విశ్వాసానికి ప్రతీకలు. ముఖ్యంగా వీధి కుక్కల్లో శనిదేవుడు, కాలభైరవుడు ఉంటారు. కనుక వీధి కుక్కలను అనవసరంగా కొట్టకూడదు. వీధి కుక్కలకు ప్రతిరోజు మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం వేస్తే పుణ్యం వస్తుంది. కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. మన పెద్దలు వీటిని అపశకనంగా పేర్కొంటూ ఉంటారు. వీధుల్లో కుక్కలు ఏడుస్తూ ఉన్నట్టుగా ఉంటే అది అపశకనం అని, చెడుకు సంకేతం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఒక పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపులు నష్టాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగటం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గర కానీ కుక్క ఏడుస్తున్నప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజులలో ఏదో దోషాలు ఉండవు. ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే, అంటే పగటిపూట కావచ్చు లేదా రాత్రిపూట కావచ్చు, మీకు శనివారం రోజు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపించినా ఆ కుక్కను మీ ఇంటి ముందుకు పిలిచి కొంచెం అన్నంలో నూనెను కలపండి. తర్వాత అను అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ ఏదో ఒకటి కలిపి తర్వాత అన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ముందైతే పొడి అన్నం తీసుకోండి. ఆ అన్నంలో నువ్వుల నూనె కలపండి. నువ్వుల నూనె లేకపోతే మీరు వంటకు వాడే నూనెను కలపండి. పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలా ఏదో ఒక ఆయిల్ ఒక స్పూన్ కలపండి. ఈ నూనె కలిపిన అన్నంలో పాలు, పెరుగు, కూర ఇలా ఏది ఉంటే అది కలిపి ఆ అన్నాన్ని కుక్కకు పెట్టండి. కుక్క అన్నం తినే సమయంలో ఓం శం శనియే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించండి. ఒక కుక్క వస్తే ఒక కుక్కకు అన్నాన్ని వేయండి. మూడు నాలుగు కుక్కలు వస్తే వాటన్నిటికీ కలిపి అన్నాన్ని వేయండి. మంత్రాన్ని మాత్రం మూడు సార్లు జపించండి. శనివారం రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వలన శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న దోషాలు కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక శనివారం రోజు మీకు కూడా కుక్క కనిపిస్తే ఈ చిన్న పనిని చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, ఈ మీకున్న దరిద్ర బాధలన్నీ పోతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మన భారత భూమిలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేటివి మానవ జాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కలు అనేక రక చక చమత్కార రకాల గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పువ్వులు, ఫలాలు అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్ళుగా పడ తగ్గని రోగాలను ఔషధాలను తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం తగ్గిపోతాయి, దౌర్భాగ్యం దరిద్రం పోతాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి వెళ్తే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే. దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకం మొక్క మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఈ యొక్క మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని సంపదలు వస్తాయని పండితులు చెప్తున్నారు.
మరి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు మీకు ఏ సమయంలో చెట్టు కనిపించినా జస్ట్ తాకండి చాలు, ముట్టుకుంటే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటంటే రావి చెట్టు. శనివారం రోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా సరే వెంటనే ఆ రావి చెట్టును నమస్కారం చేసుకొని ఆ చెట్టును మూడు సార్లు తాకండి. శనివారం రోజు రావి చెట్టును ఎన్నిసార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే రావి చెట్టుకు చెంబుతో నీళ్లు పోయండి. ఆ నీటిలో కొంచెం ఆవు పాలను కలిపి పోయండి. రావి చెట్టు మీద లక్ష్మీదేవి నారాయణులు శనివారం రోజు నివాసం ఉంటారు కనుక శనివారం రోజు మీకు రావి చెట్టు కనిపించినా లేదా మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉన్నా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. లేదా మీకు ఏమైనా తీరని లో కోరికలు ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత రావి చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఎంత ఎక్కువ తాకితే అంత మంచిది. అలా తాకిన తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గరే కూర్చొని ఉండండి. ఆ తర్వాత ఇక ఇంటికి వచ్చేయండి. శనివారం రోజు ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శనివారం రోజున కాకి రావి చెట్టును ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా తాకండి. మీకున్న సమస్యలను తొలగించుకొని కోరిన కోరికలు నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు రావి చెట్టు కనిపిస్తే ఈ విధంగా తాకండి.